2019 ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం వస్తే ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
తెలుగుదేశమేనండి, చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఎందుకంటే ఆయనకి అనుభవంతో పాటు అన్ని రకాలుగానే ఆయనకు అర్హత ఉంది. ఎందుకంటే ఇన్నిసార్లు ఇన్ని గొడవలు జరిగినప్పుడు కొనానా ఇప్పుడు మేము వచ్చి పార్టీ పెట్టేసి మేము సాధించేస్తామనంటే, ఇప్పుడు నేను ఉన్నాను, నేను పార్టీ పెట్టేస్తాను, జనాలు నాకు ఓట్లు వేస్తారు, కానీ పరిపాలించే అక్కడ నాకు ఎక్స్పీరియన్స్ కావాలి. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ ఉన్న అతను పక్కన పెట్టేస్తే కొత్త వాళ్ళకి ఇచ్చేస్తామని అంటే కొత్త వాళ్ళకి వాళ్ళకి ఏ టైం ఒక ఎంపీగా అట్లీస్ట్ పవన్ కళ్యాణ్ గారు నాకు ఆయన అంటే అభిమానమే, జగన్ అంటే అభిమానమే, మరి వాళ్ళకి ఏ మాత్రం అనుభవం ఉందండి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉండాలి మొదట. ఇప్పుడు ఇక్కడ నిలబడి నుంచుని మాట్లాడే మనిషి కావాలండి. ఇప్పుడు అది చంద్రబాబు నాయుడుకి తప్ప ఇంకెవరికి లేదండి. చంద్రబాబు నాయుడు గారు చిన్నండి ఆయన కాదండి, ఆయనకున్న ఎక్స్పీరియన్స్ కానీ ఏదైనా సరే మోదీతో ఈరోజు మోదీ గారు సమాధానం చెప్పలేకపోతున్నారు. మామూలుగా ఒక కుటుంబాన్ని నడపడం ఎంత కష్టం అవుతున్నప్పుడు రాష్ట్రాన్ని నడపడానికి ఎంత శక్తి ఉండాలండి, అది ఆలోచించండి. పబ్లిక్ అనేది ఒకటి ఆలోచించాలి. ఎవరో కొత్త వాళ్ళు వచ్చి చేసేస్తానంటే ఎలాగైపోద్ది? ఎంత సీనియర్ ఉండి ఈయనకే తలకు మించిన భారం అవుతుంది, కొత్త వాళ్ళు వచ్చి ఎలా చేస్తారండి? ఇప్పుడు ఒకటి ఎవరు అబ్బానుకోవాలి అలా మాట్లాడుతున్నారు, కానీ ఇక్కడ సర్వీస్ చేయడం మెయిన్ ఉండాలండి, అంతకు మించి ఇంకేం లేదు.